ఒక్కసారి అక్కడి నుంచి చూశాడు. పాలితాం రాక్షసేంద్రేణ నిర్మితాం విశ్వకర్మణ ప్రవమానామివాకాశే దదర్శ హనుమాన్ తతః. ఎలా ఉంది కొండ శిఖరం మీద చక్కగా మాయాకల్పన, విశ్వకర్మ నిర్మితం బ్రహ్మాజ్ఞ చేత. పై పైన తేలుతున్న ఒక విమానంలాగా ఉంది లంకాపట్టణం. కనకమయమైన స్ఫటిక నిర్మితమైన భయంకరమైన ప్రాకారాలు. అబ్బో రక్షణ, అబ్బో భలే బందోబస్తుట. తస్యాశ్చ మహతీం గుప్తిం. ఎంత రక్షణ! పైగా ఎవడొస్తాడికి? సాగరంచ నిరీక్ష్య, చుట్టూ చూడబోతే సముద్రం. రావణంచ రిపుం ఘోరం చింతయామాస మానసే. శత్రువు చూడబోతే పరమ భయంకరుడు రావణుడు. చుట్టూ అగడతగా ఉన్న చూడబోతే భయంకర సముద్రం, శతయోజన విస్తీర్ణం. రక్షణ చూడబోతే కఠినమైన రాక్షస మహావీరులతో కూడిన బందోబస్తు. ఆలోచన వచ్చింది. ఏమని? ఆగత్యాపీహ హరయ కింకరిష్యంతి. ఇక్కడికి మా వానర వీరుడు వచ్చి మాత్రం ఏమి సాధిస్తారనుకున్నాడు. ఎందుకని? సామం కుదరదు, దానం కుదరదు, భేదం కుదరదు, దండం అసలే కుదరదు. అవకాశో న సాంత్వస్య న దానస్య న భేదస్య. ఏ ఉపాయం పనిచేయదు ఇక్కడ.